ఒరే అన్నయ్య, నేను ఒక బొంగరం ఆడతాను, నన్ను చేర్చుకోమన్నా. చేర్చుకోమంటే ఒరేనా మాతో బొంగరం ఆడతావా? సరే బొంగరం ఆడతావు కాదు, ఇదిగో మేము గిరిగేసి గీతలో బొంగరం పెడతాం, నువ్వు గుబ్బాలు చేస్తావా? లేదంటే నువ్వు గిరిగేసి గీతలు పెట్టు, మా 12 మంది 12 పక్క నుంచి గుబ్బాలు చేస్తామన్నారు. గుబ్బాలు చేస్తామంటే అప్పుడే అంటున్నారు, ఒరే అన్నయ్య ఎలా కదన్నా, ఇదిగో నా బొంగరం గిరిగేసి గీతలో పెడతాను, మీ 12 మంది 12 పక్కల నుంచి గుబ్బాలు చేసి నా బొంగరం పగలబెడితే చలిగి కూడా ఉన్నారు. ఆ మహర్ల నుంచి రామం ఏం చేశారంటే బొంగరం కూడా గిరిగేసి గీతలు పెట్టారు. గీతలు పెడితే రామ బొంగరం కూడా ఒక ఇంచి కూడా కదలలేదు. ఇంచి కదలకపోతే అప్పుడే అంటున్నారు, రమణ ఎలా కదయ్యా, మా 12 మంది 12 బొంగరాలు గిరిగేసి గీతలు పెడతాం, మా 12 బొంగరాలు నువ్వు దీన్ని పగల పెడితే చలిగిరి కూడా ఉన్నారు. సరే కానిమన్నారు. కానిమన్న తర్వాత రాను ఏం చేస్తున్నారంటే అప్పుడు కూడా బొంగరం అప్పుడు కూడా ఎప్పుడు బంగారు బొంగరాలు పగిలిపోనాయో అప్పుడు అంటున్నారు, ఒరే రమణ, మా తండ్రి బొంగరాలు పగలగొట్టేశావు. అంత మాత్రాన నువ్వు పెద్ద గిరివాడు కదయ్యా. అదిగో అత్తింటి కోడళ్ళు, ఏడుగురు కోడళ్ళు, ఏడు కర్రలు పట్టుకొని నీళ్ళ వైపు నీళ్ళకి వస్తున్నారు. నా ఏడు బండి వారు ఇంకా నేను పగల పెడితే సరే కానీమన్నారు. నువ్వు సరే గిరివాడు అన్నారు, సరే కానీమన్నారు. కానీమని రానులో కూడా చెట్టు దాగోరం ఉన్నారు. ఇప్పుడు దాగోరం ఉన్నారు. ఈ కాంతలు కూడా ఈ బాండు వాళ్ళు పెట్టుకొని నీళ్ళ రేపు నీళ్ళకి వస్తున్నారు. ఎప్పుడు నీళ్ళకి వస్తున్నారు? అప్పుడు కూడా మనం ఏంటంటే
<laughs>
అప్పుడు కూడా ఎప్పుడు నీళ్ళు పగలగొట్టేశారు. అంత మాత్రాన నువ్వు పెద్ద గిరివాడు కదయ్యా. ఆయన ఎప్పుడు.